హాయ్ అండి, welcome back to our channel Aarogyam Andam. పెరుగు, మజ్జిగ. పెరుగులో ఏమున్నాయి, మజ్జిగలో ఏమున్నాయి? పెరుగు మంచిదా, మజ్జిగ మంచిదా? ఇవి రెండు ఎవరికి మంచిది, ఎవరికి మంచిది కాదు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పెరుగు, మజ్జిగ రెండు కూడా పాల నుండి వచ్చేవే అని మనకు తెలిసిందే. పెరుగులో calcium, vitamin B2, vitamin B12, potassium, magnesium వంటి పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. మజ్జిగలో పెద్ద మొత్తంలో calcium, vitamin B12, zinc, riboflavin, ప్రోటీన్లు ఉంటాయి. పెరుగుతో పోలిస్తే మజ్జిగలో తక్కువ కొవ్వు పదార్థాలు, కేలరీలు ఉంటాయి. వెయిట్ తగ్గాలనుకునే వారికి మజ్జిగ ఒక మంచి చాయిస్ అని చెప్పవచ్చు. వెయిట్ ఎక్కువగా ఉన్నవారు పెరుగును ఎక్కువగా తీసుకోకపోవడం మంచిది. మజ్జిగ మాత్రం అందరికీ మంచిదే. ఇది రోగనిరోధక వ్యవస్థ పనితీరును మెరుగుపరిచి ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది.